ప్రేక్షకులందరికీ నమస్కారం ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు మాట్లాడదాం నమస్తే సార్ నమస్తే పేరు ఎవరికైతే స్టార్ట్ అవుతుందో వాళ్ళ లైఫ్ స్టైల్ ఉంటుంది అలాగే పేరు పెట్టుకున్న వాళ్ళకి టోటల్ ఎలాంటి నెంబర్ వస్తే లక్కీ నెంబర్ అవుతుంది వాళ్ళ ఎదుగుదల ఎలా ఉంటుంది వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటుంది వాళ్ళ కెరీర్ ఎలా ఉంటుంది టోటల్ గా వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది సార్ అమ్మా పి లెటర్ లో సంఖ్యాబలం ఎనిమిది చాలా మంది ఎనిమిది అంటే శని అనుకుంటారు అవును యూజువల్ గా ఎయిట్ అనేది ఏమంటే నిజాయితీ ఎయిట్ అంటే మనీ ఎనిమిది పుట్టిన అల్లు అర్జున్ ఏమన్నా శనిలో ఉన్నాడా ఎనిమిదిలో పుట్టిన రేవంత్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ఎయిత్ జూలై వీళ్ళంతా ముఖ్యమంత్రులు చేసారని వాళ్ళందరూ సో స్ట్రాంగ్ నెంబర్ ఎయిట్ అన్న ఎనిమిదే కానీ ఎయిట్ అంటే కొంచెం నెగిటివ్ గా చూస్తారు అంటే ఎయిట్ లో ఉండి పేర్లో రాంగ్ నంబర్ ఉంటే పనులు స్లో డెవలప్మెంట్స్ లో సెటిల్మెంట్స్ లో వివాహం లేటు సంతానం లేటు ఎయిట్ లో ఉన్నప్పుడు పుట్టినప్పుడు ఖచ్చితంగా మనల్ని కాంటాక్ట్ అయితే ఫాస్ట్ గా వెళ్ళేలాగా మనం కరెక్షన్ ఇస్తాం సో పి అంటే ఎయిట్ ఎయిట్ అంటే ఒక సంపూర్ణం ఇంకొక సంపూర్ణం క్లోజ్ చేసి ఎయిట్ అంటే మనీ ఇస్ కమింగ్ మోర్ అండ్ మోర్ మనీ కమింగ్ సో పి వాళ్ళు చాలా స్పిరిచువల్ దైవభక్తి ఎక్కువ ప్రేమ ఎక్కువ ఇతరులు ఇబ్బందుల్లో ఉంటే అడగకపోయినా సాయం చేసే గొప్ప గుణం పీలటర్ లైక్ పవన్ కళ్యాణ్ లైక్ పునీత్ రాజ్ కుమార్ ఇలా చాలా మంది పీ వాళ్ళు నేను కర్నూలు లో పనిచేసేటప్పుడు డాక్టర్ గా ప్రవీణ్ అని ఒక అబ్బాయి టీచర్ ముప్పై వేలు శాలరీ ప్రతి నెల మూడు వేలు కి వెళ్ళి పిల్లలకి ఏదో బుక్స్ పెన్సిల్స్ ఏదో ఒక దానం మూడు వేలు ప్రతి నెల శాలరీలో వచ్చి అతనికి వచ్చేదే ముప్పై దాంట్లో మూడు వేలు అంటే మంచి మనసున్న వాళ్ళు పీ గల పీ లెటర్ వాళ్ళు పీకి పైథాగ్రస్లో ఏడు ఎప్పుడు ఎలా ఉండాలి వాళ్ళకి ఐడియా ఉంటుంది చాలా నాలెడ్జ్ నంబర్ పీ సో హెల్పింగ్ నేచర్ నేచర్ ఫ్రెండ్స్కి వాల్యూ సో పి ఎలా ఉంటుంది అంటే ఒక పెద్ద తలకాయి ఒక సన్న గీత తల నిండా ఆలోచనలు తెలివైన వాళ్ళు పి అంటే ప్రెసిడెంట్ పి అంటే ప్రైమ్ మినిస్టర్ స్కూల్కి పి అంటే ప్రిన్సిపల్ సో ఎక్కడ పోయినా ఫిజిషియన్ దగ్గర వచ్చాను సో పి లెటర్ ఇస్ వెరీ వెరీ స్ట్రాంగ్ నాలెడ్జ్ అండ్ మనీ బాగా సంపాదించుకుంటారు పిలో కానీ రాంగ్ నంబర్స్ ఉంటే ఒక ఫైవ్ ఇయర్స్ అప్ ఫైవ్ ఇయర్స్ డౌన్ సో ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ చాలామంది నాకు వాట్సప్ అన్న ప్రభాస్ అన్న హిట్ వస్తుందా రాదా గత మూడు నాలుగేళ్లుగా ఫ్లాపులు చూస్తున్నామంటే నేను స్టడీ చేసి చెప్పాను వరుసగా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ హిట్లే కొడతాడు ఆయన రేంజ్ ఎక్కడికో పోతుంది కొంతమంది అంటే ప్రభాస్ సినిమాలు ఆడవంటున్నారు మాకు ఫ్యాన్స్గా మాకు బాధ వేస్తుంది అంటే ప్రభాస్ ఈజ్ ఏ నాన్ కాంట్రవర్షియల్ హీరో అందరి వాడు చిరంజీవి ఫ్యాన్స్ బాలకృష్ణ ఫ్యాన్స్ నాగార్జున అంద అంటే ప్రభాస్ ఎవరిని హట్ చేయడు అతను పనేదో ఆయన ఆయన లోకంలో ఆయన ఫ్రెండ్షిప్ మంచి వాల్యూ ఇస్తాడు ఫ్రెండ్స్ కి చాలా బాగా హెల్ప్ చేస్తాడు సో ఇప్పుడు మిలిటరీ వాళ్ళకు కూడా బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ కి వంద కోట్లు ఇస్తాడని విన్నాను మంచి మనస్సు హెల్పింగ్ లో ఫస్ట్ ఉంటాడు ప్రభాస్ హెల్పింగ్ లో పవన్ కళ్యాణ్ ఫస్ట్ ఉంటాడు తెలిసినోడో తెలిసినాడో వెళ్ళిపోతాడు ఆ బ్యాంక్ లో ఎంత ఉందో చూసుకోడు ఎంత ఉంటే ఇచ్చేస్తాడు మనకు సార్ మనకు ఇంతే ఉంది సార్ అంటే మనం చూద్దాంలే సో ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ చాలా మంది దగ్గర వాళ్ళు నాకు క్లోజ్ పసుపులేట్ హరిప్రసాద్ అనే తిరుపతిలో హీస్ ద ఇన్ఛార్జ్ ఆఫ్ చిత్తూరు డిస్టిక్ డాక్టర్ ఆయన నాకు సీనియర్ చాలా మంచి వ్యక్తి అంటే పవర్ కళ్యాణ్ తో ఆయన ఎక్కువ క్లోజ్ మంచి వ్యక్తి నానా ఎంత మంచి వ్యక్తి అంటే ఇలాంటి వాళ్ళు మనం చూడం సో ఫీడ్బ్యాక్ ఇస్ వెరీ వెరీ గుడ్ వెరీ వెరీ పాజిటివ్ బట్ వీళ్ళ గ్రాఫ్ కొన్ని కొన్నిసార్లు లేస్తుంది కొన్ని కొన్నిసార్లు పడుతుంది సో ఈ పీ లెటర్ వాళ్ళకి డబ్బు ఉన్నప్పుడు దాచుకోండి ఆ పాత్ర దానాలు చేయకండి కొంచెం గ్రాఫ్ డౌన్ అయినప్పుడు డబ్బులు వాడుకోండి ఎందుకంటే వీళ్ళు వేరే వాళ్ళకి షూటీలు ఇస్తారు మధ్యలో ఉంటారు హెల్ప్ చేస్తారు ఇబ్బందుల్లోకి వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది సో ఆ పాత్ర దానాలు వద్దు సో పీకి లక్కీ కలర్స్ వచ్చి బ్లాక్ కలర్ అండ్ బ్లూ కలర్ సో వీళ్ళకి లక్కీ స్టోన్ వచ్చేసి క్యాటై అండ్ నీలం సో క్యాటై నీలం కాంబినేషన్ స్టోన్స్ చేతిలో వద్దు ఏమైనా చేతిలో వేసుకొని హైదరాబాద్లో వారంగా ఐదు రోజులు ఆరు రోజులు బిర్యానీలు తినేస్తూ ఈ స్టోన్ దాంట్లో ముంచినప్పుడు ఈ రక్త మాంసాల్లో ఈ స్టోన్ తగలకూడదు పవిత్రమైన స్టోన్స్ చేతిలో వద్దు దిష్టి మెడలో వేసుకోండి ఎనర్జీ ఎక్కువ సో ఈ స్టోన్ క్లీన్ చేయాల్సింది హృదయంని మనసుని మెదడ్నే నాట్ టు క్లీన్ ద హ్యాండ్ సో హ్యాండ్లో వేసుకోవడం వల్ల థర్టీ పర్సెంట్ ఎనర్జీ వేస్ట్ మాంగళ్యం ఎలా మెడలో వేసుకుంటామో పవిత్రంగా స్టోన్ కూడా పవిత్రంగా మెడలో వేసుకోండి సిల్వర్లో వేసుకుంటే పని ఎక్కువ ఉంటుంది సో వీళ్ళకి అన్లకి కలర్ రెడ్ కలర్ రెడ్ అవాయిడ్ చేయాలి సో వీళ్ళు ఏ పని చేసినా ఫ్రైడే ఆర్ సాటర్డే చేస్తే మంచి విజయాలు ఘన విజయాలు ఆదివారం పూట ముఖ్యమైన పనులు స్టార్ట్ చేయకండి సో పీతో ఉండి కూడా ఇబ్బంది పడేవాళ్ళు పీతో ఉండి ఎయిట్ లెటర్స్ ఉంటే స్లో గ్రోత్ మన పీతో ఫాస్టర్ ప్రవీణ్ ఎంత పైకి వచ్చారు ఆయన సో పైకి రావడానికి చాల్లిన్ లో థర్టీ టూ నెంబర్ థర్టీ టూ ఉంది చంద్రబాబు గారి పేరులో ఉంది విరాట్ కోహ్లీలో ఉంది శ్రేయస్ అయ్యర్ లో ఉంది టెండూల్కర్ లో ఉంది బొరాకోబాం పైకి వచ్చారు బట్ పై తాగర్స్ లో థర్టీ సిక్స్ ఉంది త్రీ దేవతలు సిక్స్ రాక్షసులు దేవతలు రాక్షసులు పక్క పక్కన చుట్టే ధ్వంసం అవుతుంది ఒక స్టేజ్ వచ్చాక డౌన్ డౌన్ ఆర్ యాక్సిడెంట్ ఆర్ డెత్ ఆల్సో సో పీలో ఉండి త్రీ సిక్స్ వన్ సిక్స్ థర్టీన్ సిక్స్టీన్ ఎయిటీన్ ఉండకూడదు సో నేను ఎలాగో పేరు చూసి చెప్తాను ఎలా ఉందో చెప్తారు బాగలేని వాళ్ళు దే కెన్ కంఫర్ కరెక్షన్ బాగున్న వాళ్ళు దే ఆర్ లక్కీ వాళ్ళకి తెలుస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అంటే బేసిక్స్ అన్ని వాళ్ళు తెలుసుకునేలాగా చెప్పేస్తున్నారు సార్ మీరు చక్క నెంబర్ రాసు పేరు రాసుకుంటారో నెంబర్ కూడుకుంటారు లెక్క ఏడే చెప్తున్నారు లెక్క కలర్ చెప్తున్నారు ఎస్ సో ఇవి ఫాలో అవుతూ పేర్లో రాంగ్ నెంబర్ ఉంటే కరెక్ట్ చేసుకోగలిగితే అంటే సర్టిఫికెట్స్ ముట్టుకోమ్మా మన ఇంటికి దేవాలయము మన ఇల్లు ఎంట్రెన్స్ ఉంటుంది కదా మనం ఆ ఎంట్రన్స్ లో చొప్పులు దే ప్లేస్ లో తలుపుకి మనం స్పెల్లింగ్ పెట్టేయాలి ఇప్పుడు వ్లాడిమిర్ పుటిన్ ఎల్ఏ డిఏ ఎంఐఆర్ పియూటిఏని కాదు ఎల్ ముందు వి ఉంటుంది మనం వ్లాడిమిర్ పుటిన్ అనట్లేదు రష్యా ఆర్యుఎస్ఎస్ఐఏ నేను రూసియా అనట్లేదు చైనా అని నేను చిన్న అనడం లేదు చైనా బల్లారి బిఈఎల్ఎల్ఆర్ నేను బెల్లారి అనడం లేదు రాసే విధానం ఇంపార్టెంట్ సో నేను చెప్పిన స్పెల్లింగ్ లో ఒక లెటర్ మార్చి మెయిన్ వరకు పెట్టేస్తే ఇది ప్రపంచం అంతా వెళ్ళిపోతుంది ఎవరు పిలిచినా ఈ వైబ్రేషన్స్ ఏ పని చేస్తాయి సో మన బైక్ మీద కార్ మీద వాట్సాప్ లో ట్విట్టర్ లో ఫేస్బుక్ లో స్పెల్లింగ్ మార్చుకుంటే సర్టిఫికెట్ ఎవరు చూపించము చూపించింది ఎనర్జీ క్రియేట్ కాదు సో వాట్ యు షో కోర్స్ రైటింగ్ లకీ నెంబర్ లకీ కలర్ లకీ సోన్ వేసుకుంటే తిరిగే లేదు లైఫ్ సెట్ హండ్రెడ్ పర్సెంట్ సెట్ దూసుకెళ్ళిపోవచ్చు డౌన్ అనేది ఉండదు పీ లెటర్ వాళ్ళకి లేదే లేదు నిజంగా నిజంగా అదృష్టం సరే అంటే మనకి పేరు బాగాలేదు చేంజ్ చేసుకునే అవకాశం ఉంది అనడం కూడా నిజంగా ఒక యోగమే కదా హండ్రెడ్ ఉపయోగించుకోవాలి చక్కగా దూసుకు వెళ్ళిపోవడమే థ్యాంక్ యూ సార్ నమస్తే